ఇది you write down accordingly, then you will sort it out.
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే చేశాను అంటున్నాడు, అది కూడా డిటాచ్ చేసి
అదే అవన్నీ కూడా చేసి అవన్నీ ఇక్కడ నువ్వు ఆయన
రీపే చేయలేదు, 5,000 పట్టుకొని ఇచ్చారు, రీపే చేయలేదు.
తర్వాత 5,000 కట్టాడు.
5,000 కట్టానన్నాడు,
5,000 అని చెప్తున్నారు.
5,000
5,000 కట్టాడు, 5,000 పట్టుకున్నారు.
5,000 పట్టుకునేది కాకుండా మళ్ళీ కట్టావా?
5,000 పట్టుకున్న తర్వాత తిరిగి 5,000 కట్టిన.
కట్టినాడు
5,000 కట్టాడు.
ఈ జనానికి వచ్చిన రమాని చేసేసి ఇస్తావా సస్తావా అని
అంటున్నాడు, అది రావాలి, అది అకౌంట్లోకి రావాలి.
ఓకే, నువ్వు పని చేయి.
కాబట్టి ఇచ్చాను.
ఆయన చెప్పింది కూడా ఒక నోటు తయారు చేసి నీ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ నోటు కూడా పెట్టాలి
మీకు కూడా తెలుసు కదా సార్.
సరే సార్, సరే
ఇందులో. సో that ఆ నోటు పెడితే ఈ అవగాహన అతన్ని రాయలేకపోవచ్చు. చెప్పినప్పుడు అది కూడా రాస్తే అది బెటర్ అండర్స్టాండింగ్ కోసం దాన్ని బేస్ చేసుకొని కేసు అంతా డీల్ చేస్తారు.
వెరీ ఇంపార్టెంట్ ఇది, మన వాళ్ళు కూడా చెప్పాలి. వాళ్ళు చెప్పే నోట్స్ కూడా మీరు రాసుకోవాలి.
అందరికీ నువ్వు ట్రైన్ చేయాలి. That is where you are now.
రాసుకుంటే
కాబట్టి ఇది సిస్టమ్ ఇంకా నాకు పర్ఫెక్ట్ కాలేదు, టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి, కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి, సాల్వ్ చేయాలి.
రెండు ఆవులు మేపుకుంటాను సార్, నీళ్లు కూడా లేవు నాకు తాగేదానికి.
నోట్కి డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంటుంది సార్. డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంది సార్. దాంట్లో మనం వాళ్ళు చెప్పింది నోట్ చేస్తాం సార్ నీట్గా.
మీకు తీరుగా సార్.
అది పీజీఆర్ఎస్తో ఇంటిగ్రేట్ అవుతుంది
అది చేశారా లేదా ఒక చూడండి.
అలాగే సార్.
ఇప్పుడు ఒక ఉదాహరణకి ఇది ఒక కేసు. ఇది ఇలాంటివి వచ్చినప్పుడు నాకు వికాస్ ఉన్నాడు ఇక్కడ, వికాస్ నిరమనండి.
Sir
వికాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇతను లోన్ తీసుకున్నాడు.
sir sir
loan తీసుకొని ఆ లోన్ని 5,000 పట్టుకొని ఇచ్చారు, కానీ 50,000 రికార్డ్ చేశారు. అతను చెప్పేది 5,000 కట్టాడు, అయినా 50,000 ఉందని చెప్పి పెట్టారు. దానికి 85,000 రూపీస్ ఇది వేశారు. కానీ దానిపైన పంపు ఇవ్వలేదు. బోర్ వేసాడు అంతవరకే. ఆ బోర్ వేసిన దానికి 50,000 85,000 అయింది. ఇప్పుడు these how problems will complicate. 85,000 without any use for the last 4 years.
Correct sir.
Now you want pump set. ఈ లోన్ని రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది 1 ఎకరా 20 సెంట్లు, అది సెట్ చేద్దాం. 30 సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ, దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
5 కోట్లు సార్, 5 కోట్లు ఉంది సార్ మనకి. ఇంకా 5 కోట్లు రావాలి sir. I have written to the government.
ఎక్కడికి
అంటే bills sir. Bills sir. Budget రావాలా సార్? వి కోట నుంచి సార్, పెద్దపల్లి నుంచి అది మరి.
అది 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 వర్కౌట్ చేద్దాము, అది సెపరేట్ వచ్చినప్పుడు ఇద్దాం.
Right sir,
నేనేమంటానంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, interest ఇవ్వడం 20,000 కింద బ్యాంకుతో మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
right sir,
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
right sir.
Okay,
అమ్మ, నేను
one grievance 3 ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది ఇంపార్టెంట్.
అవును సార్.
దాన్ని అర్థం చేసుకోవాలి.
అది
అర్థం సో that నీకు ఒక ఐడియా ఉండాలి భవిష్యత్తులో అతను వచ్చినా కూడా ఇక్కడికి. That is how you have to create confidence. సమస్య పరిష్కారానికి దోహదం చేయాలి. ఓకే, మీరు వర్కౌట్ చేయండి.
నాకు నాలెడ్జ్ అవేర్నెస్
ఫోన్ చేసి
అది రావాలి. చాలా ప్రాసెస్ రీఇంజనీరింగ్ చాలా జరగాలి.
రావాలి. ఇక్కడ ఎత్తితే మూడు ఇష్యూస్ వచ్చినాయి.
పంప్ సెట్ మోటార్
అది ఈయన పిఏ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి.
పిఏ కూడా వాళ్ళతో ఒకవేళ అవసరమైతే నీకు డౌట్ ఉంటే నువ్వు కాల్ చేయాలి ఆయన్ని,
సరే సార్.
మీ మేనేజర్ని. Manager has to guide you. మీరంతా కూర్చొని డిస్కస్ చేయాలి సాయంత్రం అయితే. ఓకే అమ్మా, నువ్వు రెండు ధైర్యం కూడా వేస్తారు బా. 2 రోజుల్లో 40 no ఇనో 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 నువ్వు మాట 48 గంటల్లో ఆయనకి పంపెళ్ళి పెడి పెట్టండి.
I take it sir. Right sir.
Special sanction తీసుకొని ఇచ్చేస్తాం.
Note sir.
48 అవర్స్లో వెళ్ళిపోతుంది, ఎరెక్ట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ప్రాసెస్ చేసేయండి.
Check sir.
Okay నోండి.
Sir actually ఇంకా మూడు ఉన్నాయి. లాస్ట్ ల్యాండ్ ఉంది సార్. ల్యాండ్ ఒకటి స్పెషల్ పెట్టమన్నాను.
నేను ఒక నిమిషం.
ల్యాండ్ తిరిగి వెళ్ళిపోతారా?
ఏంటా నువ్వేంటా?
Sir, good morning. I am Doctor Aviraj, sir.
నా కొడుకుది ట్రాన్స్ఫర్ ఇచ్చాను సార్.
ఏది?
During previous government period, I was forcefully transferred to Srikakulam and Anakapalli, sir, from area hospital to. Previously, I was worked here, sir.
Okay, అది ఇవ్వండి, మీరు డీటెయిల్స్ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
Already. Sir.
జననాయకుడు సాంగ్ ఒకటి చేయించాము, మీరు ఒక్కసారి ప్లే చేసి.
సార్, నా కొడుకుది ట్రాన్స్ఫర్ ఇచ్చాను సార్. నా కొడుకుది ధర్మవరం నుంచి kuppam ఏరియా హాస్పిటల్లో ఖాళీగా ఉంది.
మాట్లాడదాం మాట్లాడతాను. ఇవ్వండి, మీరు ఇవ్వండి చెప్తాను, నేను మాట్లాడతాను. మీరు ఇవ్వండి, నేను మాట్లాడతాను. ఏంటా వద్దు. మీరేంటి చెప్పండి, ఏంటి ఇష్యూ ఏంటి?
సార్, అది వెహికల్లో
కొంచెం సౌండ్ తగ్గించు.
మా కొడుకు యాక్సిడెంట్ అయింది సార్. మా పిల్లలు ముగ్గురు చనిపోయినారు. దాంతో ఇద్దరు తిన్న ఫారెస్ట్ బొలెరో వచ్చి సుమారు 10 ఏళ్ళు
అదేంటే ఇప్పుడు ఇస్తారుగా.
అది జడ్జిమెంట్కి కోర్టు ద్వారా పోయినాం సార్. కోర్టు ద్వారా కేసు తీసుకోండి, వాళ్ళు ఫండ్స్ రిలీజ్.